సమాజంలో ఉన్న బీదరికం అనే కాన్సెప్ట్ మీద బతుకుతున్నటువంటి రాజకీయ నాయకుల జీవితాలలో వెలుగులు వచ్చినా ఈ బీదరికం, పేదరికం, దళిత వర్గం, వెనకబడిన వర్గం ఎందుకు బాగుపడతలేదు అంటే కేవలం వీళ్ళు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు. మీరు ఇతరులను గెలిపించడానికి చేసే యుద్ధంలో మీరు పోరాడి యుద్ధ ఫలితాలను రాజకీయ నాయకులకు ఇస్తున్నారు. ఓటు రూపంలో యుద్ధం చేస్తున్నారు, రాజకీయ నాయకుడి చేతుల్లో మీ భవిష్యత్తు పెడుతున్నాడు. దానివల్ల సాధారణ ప్రజలకు అందవలసిన విద్య, వైద్యము, ఉద్యోగము ఇటువంటి కనీస సౌకర్యాలు సమకూర్చకుండా స్వార్థంతోని రాజకీయ నాయకులు ఎక్కువ లాభాలను ఆశించి కొన్ని తరాలకు సరిపడ సంపదను సమకూర్చుకొని వారి జీవితాలలో వెలుగులు తెచ్చుకుంటున్నారు. కానీ సమాజం కోసం పోరాడే యోధులమని చెప్పుకునే వాళ్లకు మీరు ఓటు వేసేటప్పుడు చెప్పిన మాట గెలుపొందిన తర్వాత ఉండటం లేదు. అయినా ప్రజలు మోసపోతూనే ఉన్నారు. ప్రజలే మోసపోతున్నారా, ప్రజలే మోసం చేసే వాళ్ళను ఎంకరేజ్ చేస్తున్నారా అనేది కూడా అయోమయంగా ఉంది భారతదేశంలోనే. ఈ ఈ పరిస్థితి ఉన్నంతకాలం రాజకీయ వ్యవస్థ, రాజకీయ నాయకులు బాగుపడతారు. వాళ్లకు కార్లు, బిల్డింగులు, బంగ్లాలు, కోటలు, హోటళ్ళు, వాళ్ళ సెలబ్రిటీ స్టేటస్లు ఎన్నో ఉంటాయి. వివిఐపి దర్శనాలు, గొప్ప గొప్ప పదాలు వాళ్ళు వాడుకోవడానికి ఉంటాయి. సాధారణ ప్రజలకు మాత్రం అన్ని చోట్ల సాధారణం సాధారణం అని లిమిటేషన్ ఉంటుంది. మీ లిమిట్ని మీరు క్రాస్ చేయండి. సమ సమాజం గురించి ఆలోచించే చైతన్యవంతులను చైతన్యవంతుల వైపు మీ దృష్టి మళ్లించండి. ఖచ్చితంగా ఒక అడుగు, ఒక చినుకు అన్నీ ఒకరితోనే మొదలైతే అనే విషయం రాష్ట్ర ప్రజలు గమనించాలి. బంగారు భవిష్యత్తు కోసం ఎవరంతల వాళ్ళే అడుగులు వెయ్యాలనేది నా ఉద్దేశము. ప్రజలలో చైతన్యం వచ్చి సరైన రాజకీయ నాయకుణ్ణి, ఎన్నుకున్నప్పుడే సమ సమాజం నిర్మితమవుతుంది. సమ సమాజం ఎప్పుడైతే నిర్మించబడుతుందో అప్పుడే సమాజంలో ఉన్నటువంటి కనీస మౌలిక వసతులు అనేవి సమ ప్రజలకు అందుబాటులో ఉంటాయి. ప్రజలకు అందుబాటులో లేకుండా పోవడానికి ప్రజలే కారకులు. ఒకసారి పునరాలోచించి సరైన లీడర్ పట్ల అవగాహన పెంచుకొని మీకు మీ ప్రాంతానికి ఏం మేలు జరుగుతుందని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది.